గోల్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను వెళ్ళయితే అద్ద్రిపోతున్నామా like నేను జామ్ తోటంతా వెతుక్కుంటూ వస్తున్నా అవునా జాంకాయ తినుకుంటూ వస్తున్నా గాని సరే మరి ఏం చేస్తున్నా ఈ రోజు కూరలు ఈ రోజా నీకు ఒక బాగా క్లైమేట్ ఇక్కడ ఎంత బాగుందో ఈ క్లైమేట్ దగ్గరంట ఒక మంచి ఫ్రై చేసి పెడతా నాన్ వెజ్ మాత్రం వద్దు నేను చేసేదే నాన్ వెజ్ నాకు ఆ నేను పారిపోతే అయితే పారిపోతే ఏం గాలి గాని అది నేను చేసిన తర్వాత ఎంత వెజిటేరియన్ కూడా అది తినాలి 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 చూస్తా మరి ఎట్లా చేస్తావు పదా పోదా నీకేం పెడుతున్నావు తెలుసా చెప్పను చేసి చూపెడతా నీకు నువ్వు షాక్ అవుతావు ఏ అంత షాకింగ్ ఇలా ఏం చేస్తావు నేను అందరికీ షాక్లు ఇచ్చింటాను కరెంట్ డిపార్ట్మెంట్ పనిచేసిన ఆ కన్ను సుట్ట నా మగుని కన్ను లొట్ట ఆ శుద్ధ చేలు సొప్ప నేను ఎట్టా గడతలు గట్ట అనే పాట ఉంటుంది తెలుసా జనపీత ఇది కోలాటం పాట కోలు కోలుకోలే కోలన్న కోలుకోలే జా మేలు మేలు కోలే జా మేలు కోలన్న అని అంటే మర్భగ గర్భంగా చెప్పానమాట ఇప్పుడు నా పెళ్ళాం పందంగా నేను పందంగా ఆ ఎవరు చేస్తాడు నా కన్ను సొట్ట నా మగుని కన్ను లొట్ట ఆ సొద్దశేలో సొప్ప ఎట్టగడతర కట్ట అని ఆ పాట బలి ఉంటుంది మునయ్య గారు ఆయన పాపం చనిపోయారు ఆయన చిన్నప్పటి నుంచి జానపద గీతాలు బాగా వినేవాళ్ళం రేడియో స్టేషన్లో తెలంగాణ జానపదము నెల్లూరు జానపదము రాయలసీమ జానపదము ఇవన్నీ తెలుసు ఎక్కువ ఈ రాయలసీమ తెలంగాణలో కరువు పాటలు జీవితానికి సంబంధించిన పాటలుంటాయి చాలా చాలా గానీ

వంట జమ్మీ పూసాలల్లో రాజమ్మి అంటాడు ఆయన అంటే నీ వంట మీద బండా బాడా మంట మండదురో మీద లా నారాయణ అంటే అట అంటే ఇక్కడ పరిస్థితులు బాగాలేవు నువ్వేమో అన్ని కోరికలు కోరుతున్నావు అని మర్మగర్భంగా నిన్ను చేసుకుంటే నీ చిక్కుల్లో పడతాను నేను అప్పుడు వర్షాకాలము తడిసిన కట్టెలతో ఎట్ట చేస్తావు అవును రావు మంట రావు ఇప్పుడేమో నేను నేనేమో గిరిజారు మునయ్యావు అది పరిస్థితి ఇప్పుడు కూడా మన పరిస్థితి అట్లే ఉంది అందుకే పోగా ఎట్లనో తీసి పెట్టావు కట్టెలు కట్టెలు తీసి పెట్టాను కాబట్టి నూనె బాగా ఆగింది ఇప్పుడు నేను మహా జాగ్రత్త ఉంటా అందుకని దూరం నుంచి అడ్డం నేను ఇది పెట్టుకుంటా అడ్డం రాదు నీ దానికి రాదు కానీ

గడ్డ వేగిన వాసన వస్తా ఉంది కదా ఇప్పుడు చిట్టపట్టలాడుతుంది కదా చిట్టపటలాడకుండా ఉంటారంటే పసుపు ఇప్పుడు ఇంకో కొత్త వాసన వస్తుంది అవును ఒక్కొక్క ఒక్కొక్క ఫ్లేవర్ వేసినప్పుడు ఒక్కొక్క వాసన ఏం చేస్తున్నాడు చెప్పలేదు కదా లాన్ వెజ్ ఐటమ్ నేను అయ్యో రామా నాకు నాన్ వెజ్ వద్దంటే నాన్ వెజ్ అనేది వేస్తున్నా మామా ఇండం కదా చెప్పు ఇందం కాదు అబ్బా మిస్ అయ్యేదాన్ని మామ నేను తిన్న తర్వాత అంత బాగుంటది ఇప్పుడు ధనియాల పొడి వేసి నువ్వు అడిగావ్ కదా మామా సిమ్లో పెట్టాలంటే ఎట్టా మామ కింద మంట పెట్టుకుంటే సిమ్ అవుతుంది ఇప్పుడు సిమ్ అయిపోయింది సిమ్ అయిపోయింది ఒక అయిపోతే నేను కూడా దుమ్మైపోతా తిప్పుతా నేను అది సరిపడి మనం ఇప్పుడే వేసుకుంటుంది ఇప్పుడు చాట్ ఇవ్ చాట్ నేను ఎక్స్ప్లెయిన్ చేసి దీన్ని ఏమంటారంటే మనం కిడ్నీ కిడ్నీ ఆ కిడ్నీ అంటది ఎవర్ కిడ్నీ వచ్చింది మామ పొట్టేల్ కిడ్నీ లేదని మామల మనుషులకు కూడా ఇక్కడ కిడ్నీలో బాధస్తుందనుది దీనిని తెలుగులో ఏమంటారో తెలుసా ఉలవకాయ అంటారు ఉలవకాయ ఆ మాదిరే ఉంటది ఇప్పుడు అందరికి కిడ్నీ ప్రాబ్లమ్స్ బాగా వస్తున్నాయి ఎందుకంటే మన ఆహారంలో ఉండే లోపాలు ఆ అందా ఇవిని కిడ్నీ ప్రాబ్లమ్ ఇది క్లోజ్లే అలా తిప్పాలా ఉలవకాయ వేసాము దీంతో పాటు ఇంకొక ఐటమ్ ఉంది ఏమిటది లివర్ లిబర్ అంటారు అచ్చ తెలుగులో కాలేయం అంటారు కాలేయం అని కూడా బలకడు కదా బాబు కాలేయమే అని లివర్ అనేది అది ఇంగ్లీష్ పదమైన కూడా అది కొంచెం ధనంగా ఉంది కాబట్టి దాన్ని బలుకుతారు ఇది ఎంతసేపు అవుతుంది మనకి చేయడానికి పది నిమిషాలు తొందరగా ఉడికిపోతుందా ఇది ఇది లివర్ కాలేయం అంటారు ఇది కూడా చాలా మందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే ఇది ఆ లివర్ ప్రాబ్లం ఉందని లివర్ నిం పోదని కాదు ఓకే టేస్ట్ బాగుంటుంది నాకు బాగా ఇష్టం ఇది అంటే మన ఒక సిరీస్ వస్తుంది సోషల్ మీద సోషల్ మీడియా కదా సోషల్ మీడియా సోషల్ మీడియాలో ఒక సిరీస్ వస్తుంది దాంట్లో వాడు తప్పు చేసి వస్తాడు తప్పు చేయడం అంటే తాగేసి లేట్గా వస్తాడు వచ్చి టక టక ఆ గడియారం ముళ్ళే నీకు దిక్కు పెడతాడు ఈయన వచ్చిన సౌండ్ చూసి ఇట్లా గడియారం చూసి ఏం ఇంత తొందరగా వచ్చారు అని అడుగుతుంది పొద్దున కనుక్కుంటది రాత్రి గడియారం ముళ్ళు దిప్పావు కదా అది అట్లే ఉంటుంది వారు ఇప్పుడు దీనికి ఒక మూత పెట్టేసుకుందాం మూత పెట్టేసుకొని కాసేపు సరిపోతు సరి ఆడిపోతుంది నీళ్ళే నీళ్ళు వచ్చాయి ఒకసారి కనుక్కోండి అడుగు మాడకుండా ఎంతసేపు ఉడుకుతుంది ఇది పెద్ద ఉడికే ఇది కాదు చాలా డెలికేటెడ్ అందుకే అది ఈ కిడ్నీ ఎడిపోతుందంట డెలికేటెడ్ కాబట్టి హ్మ్ నందుకు మెల్ల అద్రిపోతుందిగా మరి ఏమనుకున్నావ్ అతి ఎసరు చాలా మంది హ్మ్ ఇప్పుడు నాచురల్ అన్నం అంత దంచుకున్నాము ఆ కారం పొడి అన్ని దంచినా ఇంప చేసినట్టు దీంట్లో ఏం చేస్తారంటే గరం మసాలాలు వేస్తారు చెక్కా లవంగా అరగా అసలు అవసరమే లేదు అవి వేస్తే ఆ ఫ్లేవర్ పోయి ఈ ఒరిజినాలిటీ పోతుంది అసలు ఇందాక మసాలా సరిపోతుందా అనుకుంటున్నాను కరెక్ట్ సరిపోతుంది మరి నేను ఎక్స్పీరియన్స్ నాకు ఏది ఎంత వేయాలి ఎప్పుడు వేయాలి ఎలా వేయాలి అనేది నాకు ఇంగ్రీడియన్స్ తెలుసు అనమాట బాగా ఒకసారి మూత పెట్టి అది కొంచెం తడిపోయేదాకా వేద్దాము దీన్ని కొత్త దీన్ని రెండు రకాలు మా మా ఊర్లో అయితే ఫ్రై ఫ్రై అంటారు ఇది గుజ్జు అంటారు గుజ్జు గుజ్జు ఇది దీంట్లో మల్టీపర్పస్ తీసుకున్నాను ఒక దొందర ఏదో ఒక రొట్టె ఆ రొట్టెలు తింటే ఇది బలి ఉంటుంది రొట్టెలు ముఖ్య కాకుండా మసాలా కూడా వస్తుంది అనమాట

నేర్చుకునేది కదా కోడలు అయినా అబ్బాయి నీ చేత పోయి లాస్ట్ లో బయనట చెప్పు అలా ఉంటది